రైతులకు సాగునీరు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు మాజీ ఎంపీ వినోద్ కుమార్. మేడిగడ్డ వద్ద పది లక్షల క్యూసెక్కుల నీరు వృధాగా పోతున్నాయని వెంటనే పంపులు ఆన్ చేసి రైతులకు సాగునీరు ఇవ్వాలని డిమాండ్ చేశారు. karimnagar జిల్లా మానకొండూరులో మీడియాతో మాట్లాడిన ఆయన సాగునీటి సరఫరాలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై నిప్పులు చెరిగారు. కాళేశ్వరం జలాలతో ఎల్ఎండి, మిడ్ మానేరు రిజర్వాయర్లను నింపి అక్కడి నుంచి దిగువన ఉన్న రైతులకు నీళ్లు అందించాలని సూచించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి మేడిగడ్డ వద్ద వృధాగా పోతున్న పది లక్షల క్యూసెక్కుల నీటిని లిఫ్ట్ చేయాలని డిమాండ్ చేశారు. రాజకీయాలను పక్కన పెట్టి మేడిగడ్డ వద్ద పంపులను రిపేర్ చేసి రైతులకు న్యాయం చేయాలని కోరారు.
కాలువల ద్వారా, నీళ్ల ద్వారా పంటలు పండించేటువంటి రైతాంగం, అదేవిధంగా నేరుగా కాలువల ద్వారా కాకపోయినా చెరువులు, కుంటల ద్వారా, బోరుబావి ద్వారా పంటలు పండించేటువంటి ఇది మనకందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో గత రెండు మూడు రోజుల నుంచి నాకు నేరుగా ఫోన్లో మాట్లాడడం రైతులు, తర్వాత ఇవాళ ఉదయం నుండే మేము కొన్ని కార్యక్రమాలు మేమందరం కూడా కలిసి తిరిగినాం. ఉదయం పూట నుండి తిరుగుతున్నప్పుడు రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టే తొందరగా పత్రికల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయాలని చెప్పి మీకు అతి తక్కువ సమయం ఇచ్చి ప్రెస్ మిత్రుల్ని ఆహ్వానించడం జరిగింది. మీరందరూ వచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలా ముఖ్యమైన సమస్య ఇది. నేను సంబంధిత అధికారులతో, చీఫ్ ఇంజనీర్లతోని, ఈఎన్సీ గారితోని, తర్వాత మన పక్క రాష్ట్రం మహారాష్ట్రలో ఉన్నటువంటి నాకు పరిచయస్తులైనటువంటి అధికారులతోని అందరితో మాట్లాడడం జరిగింది.